చేయి పట్టి వెళ్ళటి చక్కని ఆలోచన చెప్పి చేయి పట్టి వెన్నే చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు క్షమలోనైన నెడవాడు అంద నిందలేను కృంగీసిన అంధకారమే దారి మోసిన నిందలేనను కృంగీసిన తన చిత్తం నరవేర్చుతాడు గమ్యము వరకు నన్ను చేర్చుతాడు తన చిత్తం నెరవేర్చుతాడు గణ్యము వరకు నన్ను చేర్చుతాడు నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విలువడు కాల్చి సకలు ఉండను చేసిన కష్టాల కోలిమెసిన సకలు ఉండను చే జీవిన తన చిత్తం నెరవేర్చుతాడు గమ్య గురకు నన్ను చేర్చుతాడు చిత్తం నెరవేర్చుతాడు గంగకు నన్ను చేర్చుతాడు నలిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నాకున్న విలువడు కలిమే కళిమే తారిీ పోయినా కదా మే తారీ గీ పోయినా తమ చే గణియము వారాక నూ చే తమ చేరే చూతారు గణియో నన్ను చేతాడు నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నైనా నన్ను విడువాడు నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను హలో